ఆదివాసీలను అన్ని రకాలుగా అభివృద్ధి చెందించాలని లక్ష్యంతో జిల్లా పోలీసు యంత్రాంగం తరపున జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ ఈ రోజు ఉట్నూర్ నందు ఆదివాసులతో ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆదివాసులకు సంబంధించిన తొమ్మిది తెగల నాయకులు, పెద్దలు, రాయి సెంటర్ నిర్వాహకులు, నాయకులు ఈ ఆదివాసీ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ గతంలో పనిచేసిన పోలీసు ఉన్నతాధికారులందరూ ఆదిలాబాద్ జిల్లా యొక్క ప్రాముఖ్యతను, విశిష్టతను తెలియజేశారని తెలిపారు. ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలు ప్రత్యేక గుర్తింపుని కలిగి ఉన్నాయని, అవి తనకెంతో ఇష్టమని పేర్కొన్నారు. ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ ప్రజలు ఉన్నత లక్ష్యాలను సాధించాలని జిల్లా ఎస్పీ తెలిపారు. తమ తొమ్మిది తెగల సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచవ్యాప్తంగా తెలియజేసే విధంగా ఎదగాలని కోరుకున్నారు.
చాలా గట్టిగా చట్టం మనం కూడా చెప్తాము, రైస్ సెంటర్స్ వచ్చి చెప్తాము, న్యూస్ పేపర్స్లో పంపిస్తాము, వాట్సాప్ గ్రూప్లో పంపిస్తాము. మీరు యాజ్ ఎ పటేల్ లీడర్లు మీ బాధ్యత, మీరు కూడా జనాలకి చెప్పాలి, మీ వాళ్ళకి చెప్పాలి, ఆదివాసులకి చెప్పాలి దట్ ఇట్లా చేయకూడదు, ఎవరికి ఇట్లా మీ ల్యాండ్లో పండించడం, లేకపోతే మళ్ళీ అది కల్టివేషన్ చేయడం, మళ్ళీ తర్వాత అమ్మడం, అది చాలా పెద్ద నేరం. మీరు కూడా వాళ్ళకి చెప్ప చెప్పాలి అంటే కోరుకుంటున్నాము. ఎందుకంటే కలిపి పని చేస్తే దీనిపైన మనం యుద్ధం చేసి హండ్రెడ్ పర్సెంట్ దీనికి మనం ఫినిష్ చేసుకోవచ్చు మన జిల్లాలో. ఇది కాకుండా road accidents, drunk and drive ఎందుకు చేస్తాము అంటే చా ఏమవుతుంది అంటే ఇప్పుడు మన నేను ఫర్ ఎగ్జాంపుల్ మందు తాగాను, మందు తాగిన తర్వాత బండి నడిపిస్తున్నాను, ఎక్కడైనా ముందు ఏమైనా ఒక అమ్మాయి అబ్బాయి ఎవరైనా వస్తున్నారు, నాకు కనిపించరు, నా మైండ్ కొంచెం డివియేట్ అవుతుంది, నేను వాళ్ళకి గుద్దుతాను. ఆ గుద్దిన తర్వాత వాళ్ళు అక్కడ చనిపోతారు, నేను తాగాను, నన్ను నాకు ఏం కాలేదు, లేకపోతే నేను డైరెక్ట్లీ ఎక్కడైనా కింద పడి చనిపోతాను. హండ్రెడ్ పర్సెంట్ వంద పర్సెంట్ మీ దానిలో కూడా కుటుంబంలో లేకపోతే చుట్టుపక్కల వాళ్ళలో చాలా మంది ఉండొచ్చు రోడ్ యాక్సిడెంట్స్లో చనిపోయిన వాళ్ళు. సో దయచేసి మీరు హెల్మెట్ వాడుకోవడం స్టార్ట్ చేయండి. హెల్మెట్ కాకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ బంద్ చేయాలి. దానికి మనం కూడా మన సైడ్ నుండి అవేర్నెస్ కూడా చేస్తాం. ఇది కాకుండా నేను అంటే నాకు కమ్యూనిటీ పోలీసింగ్ చాలా అంటే ఇష్టం. నేను సిరిసిల్ల లాగా ప్లేస్లో కూడా అంటే అక్కడంతా అవసరం లేదు, స్టిల్ సిరిసిల్లలో కూడా రెండు మూడు మండల్స్ ఉంటుంది, కొంచెం రుద్రంగి, మిర్నపల్లి, కొంచెం దూరం ఉన్న మండల్, అక్కడ కూడా నేను చాలా కమ్యూనిటీ పోలీసింగ్ ఇనిషియేటివ్ చేశాను. ఇక్కడ కూడా మీకు దగ్గర రావడానికి చేస్తాను. ఆ లైసెన్స్ మీద లైసెన్స్ మీకు లైసెన్స్ ప్రొవైడ్ చేస్తాం మీకోసం.